సాయంత్రం ఆరు గంటలు. విమానాశ్రయంలో I C five forty eight runway మీద నుంచి మెల్లగా కదిలి గాల్లోకి లేచింది మద్రాసు దిశగా. గాల్లోకి లేచిన విమానం కనుమరుగయ్యేదాకా అలాగే చూస్తుండిపోయింది వర్ష, ఏదో కోల్పోయినట్టుగా. కమన్ మమ్మీ, ప్లేన్ వెళ్ళిపోయిందిగా. చెయ్యి పట్టుకుని శ్రీకాంత్ కుదిపితే ఈ లోకంలోకి వచ్చిందామె. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేసింది వర్ష. శ్రీకాంత్ స్టాల్లో కొన్న క్యాడ్బరీ చప్పరిస్తున్నాడు. చల్లటి గాలులు నాలుగో గంటకే మొదలయ్యాయి ఆ రోజు. విండో గ్లాసెస్ని క్లోజ్ చేస్తున్న వర్ష మనసంతా ఏకాగ్రతగా డ్రైవింగ్ చేయడం మీదే కేంద్రీకరించింది. ఒక్కోసారి తలచుకుంటే కల కాదు కదా అనిపిస్తుంది ఆమెకి. ఆరేళ్ల క్రితం ఆకాష్తో తన పెళ్లి జరగడం, అంచెలంచెలుగా జీవితంలో అనుకున్నవన్నీ ఫలించడం, ఓ మామూలు ఆడపిల్లగా ఉన్న తనకి పట్టుబట్టి ఆకాష్ కారు డ్రైవ్ చేయడం నేర్పించడం, అలా అనుకోవడం ఆమెకది మొదటిసారి ఏమాత్రం కాదు. ఆకాష్ ప్రొఫెషనల్ పనుల మీద ఊరెళ్ళిన ప్రతిసారి అదే ఫీలింగ్ ఆమెలో. ఆ ఫీలింగ్ బిజీగా ఉన్న ప్లాట్ఫామ్ మీద నుంచి రైలు వెళ్ళిపోయినప్పటి భరించలేని ప్రశాంతమైన ఫీలింగ్. వెనకబడిపోతున్న రోడ్డుతో పాటు ఆమెలో మూడినెస్ మరింతగా ఎక్కువైపోతుంది. ఏదో వెలితి, కొద్దిసేపట్లోనే ఆకాష్ నుంచి దూరమైన బాధ, గుండెల్లో ఏదో బరువు, మనసంతా శూన్యమైపోతున్నట్టు. మమ్మీ పిలిచాడు శ్రీకాంత్. క్షణం పాటు తల్లివైపు తేరిపారా చూసి అన్నాడు నాలుగేళ్ల శ్రీకాంత్ ఆరిందాలా. భయమేస్తుందా మమ్మీ? నీకేం భయం లేదులే, నేనున్నానుగా. కుడి చేత్తో డ్రైవ్ చేస్తూనే ఎడమ చేత్తో వాణ్ణి దగ్గరగా లాక్కుని నవ్విందామె చిన్నగా. సరిగ్గా ఇరవై నిమిషాలు పట్టింది ఇంటికి చేరుకునేసరికి. కారు దిగుతూనే లోపలికి పరిగెత్తాడు శ్రీకాంత్. డోరు తెరిచి లోపలికి అడుగు పెడుతుంటే గుండెలు బరువెక్కిన ఫీలింగ్. ఆ ఫీలింగ్తో పాటు రెండు రోజులుగా వెంటాడుతున్న ఫోన్ కాల్ గుర్తుకొచ్చింది ఆమెకి. అంతే, గబాల్న లోపల నుంచి డోర్ని క్లోజ్ చేసి బరువుగా నిశ్వసించింది వర్ష. అప్పటికిగాని ఆమె మనసు కుదుట పడలేదు. అతి కష్టం మీద కనురెప్పల్ని తెరవగలిగాడు గురురాజు. కొద్దిగా, చాలా కొద్దిగా మాత్రమే. కొద్దిసేపటిదాకా కళ్ల ముందు ఏమీ కనిపించలేదు అతనికి. నల్లటి తెరలాంటి చీకటి వలయాలు తప్ప. శరీరం మొత్తం బండబారిన ఫీలింగ్. లోపల నుంచి క్రమంగా డొక్కల్లో నొప్పి తెలుస్తోంది అతనికి. ఎక్కడ్నుంచో చల్లని గాలి అతని శరీరాన్ని స్పృశిస్తోంది వణికించేలా. అనాచ్ఛాదితంగా ఉండే కాళ్ళు, చేతులు, ముఖము చలిగాలికి వణుకుతున్నాయి. క్రమంగా స్పృహలోకొస్తున్నాడు గురురాజు. అతని శరీరంలో అణువణువు దాహంతో అలమటించిపోతున్న ఫీలింగ్. పగిలిన కింద పెదవి మధ్య చీలికలో ఘనీభవించిన రక్తపు చుక్కలు గరుగ్గా తగిలాయి అతని నాలికకి. మరోసారి అతని నాలుక కదిలింది ఆరాటంగా. ముక్కుకి పై పెదవికి మధ్య బాగా వాచి ఉబ్బిన చోట నాలిక స్పృశించగానే బాధ మరింత ఎక్కువైంది.
ఒళ్లంతా సూదులతో గుచ్చుతున్నట్టు మంటలు, పిడిగుద్దులతో బూటుకాళ్లతో పాశవికంగా దారుణంగా హింసించబడ్డ అతని శరీరం నిస్సహాయంగా కదిలేందుకు ఏమాత్రం సహకరించడం లేదు. మనసు ద్రవీభవించి కన్నీళ్లుగా చెంపల మీదకి జారిన చోట తడి ఆరి చారికలు బిరుసెక్కేలా చేస్తున్నాయి బుగ్గల మీద చర్మాన్ని. మరోసారి చలిగాలి బలంగా వీచింది. ఆ స్పర్శకి పూర్తిగా స్పృహలోకొచ్చాడతను. అతి కష్టం మీద కళ్ళను తెరిచాడు. కనురెప్పల కింద గుండు సూదులతో గుచ్చినట్లు బొగ్గున మండింది. నిస్త్రాణగా వాలిపోతున్న కనురెప్పల్ని మరోసారి అతి కష్టం మీద తెరిచి చూశాడతను. చీకట్లో కళ్ళని చికిలిస్తూ. క్షణం పాటు ఏమీ కనిపించలేదు అతనికి. ఒకటి, రెండు, నాలుగు, పదిహేను అడుగుల దూరంలో దాదాపు ఏడు అడుగుల ఎత్తులో స్తంభంలా కనిపిస్తున్న ఆ కట్టడాన్ని ఓ సమాధిగా గుర్తించడానికి కేవలం నాలుగే సెకన్లు పట్టింది అతనికి. గుర్తుపట్టిన మరుక్షణం ఒక్కసారిగా జలదరించింది అతని శరీరం నిలువున. ఈసారి మసక వెలుతుల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి దగ్గర దగ్గరగా పిశాచాల్లా నిలబడున్న సమాధులు. అంటే తనుంది శ్మశానంలోనా? అంతే. ఆ ఊహ మనసులో చోటు చేసుకున్న మరుక్షణం అప్పటిదాకా నిస్సహాయంగా గొంతు మధ్య మంచు ముద్దలా పేరుకున్న కసి పెటిల్లిన బద్దలై నో నో అంటూ గొంతులోంచి శబ్దతంత్రుల్ని ఛేదించుకుంటూ బయటికి తోసుకొచ్చింది కీచుమంటూ. బయటకొచ్చిన కేకతో పాటే మూతలు పడుతున్న కనురెప్పలు మరింత పైకి లేచాయి ఆకాశం దిశగా. సరిగ్గా నడినెత్తి మీద కనిపిస్తున్నాడు చంద్రుడు. ఒక్కో క్షణం గడిచిపోతుంటే శరీరంలోని సర్వశక్తుల్ని కూడగట్టుకుంటూ ఒక్కో అవయవాన్ని స్వాధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు అతను. అదే క్షణంలో పూర్తిగా తెలివిలోకొచ్చిన అతని మనసు కొద్ది కొద్దిగా గుర్తు తెచ్చుకోసాగింది లోకనాథం ఇంట్లో ఆ మధ్యాహ్నం ఏం జరిగిందో. ఇక చాలు, చచ్చిపోతాడేమో. స్పృహ తప్పే స్థితిలో ఉన్న గురురాజుకి ఆఖరుగా వినిపించిన ఆ గొంతు లోకనాథాంది. గురురాజు హెచ్చరించిన సమయానికి ఇన్స్పెక్టర్ని చాటుగా పక్కగదిలో ఉంచిన లోకనాథం పథకం ప్రకారమే డొక్కలు అదిరేలా చావు చెతక్కొట్టాడా ఇన్స్పెక్టర్ గురురాజుని. సాలా జిందగీలో నీ ముఖం చూడాలంటే భయపడాలి సువర్క బచ్చా. ఆఖరిసారిగా ఈడ్చి శవంలా పడున్న గురురాజు డొక్కలో ఈడ్చిపెట్టి తన్ని ఆయాసాన్ని ఆపుకుంటూ అన్నాడా ఇన్స్పెక్టర్. ఐదు నిమిషాల తర్వాత అదిరే గుండెలతో వేడివేడి టీని తీసుకొచ్చింది లోకనాథం భార్య. తాగేశాక లేస్తూ అన్నాడా ఇన్స్పెక్టర్ మళ్ళీ. ఈ దెబ్బల నుంచి కోలుకోవాలంటే కనీసం మూడు రోజులు పడుతుంది గాడిద కొడుక్కి. ప్రాణానికేం భయం లేదుగా? కేర్లెస్గా నవ్వాడు ఇన్స్పెక్టర్. లోకనాథం బాయ్, పోలీసు దెబ్బలకి ప్రాణాలు అంత తేలిగ్గా పోవు. శరీరంలో ప్రాణశక్తి మాత్రం హరించుకుపోతుంది అంతే. ఎక్కడ పడేస్తావు వీణ్ణి? నాకొదిలే అదంతా అన్నాడా ఇన్స్పెక్టర్ విసుగ్గా చూస్తూ. సరిగ్గా మరో ఐదు నిమిషాల తర్వాత స్పృహ లేకుండా పడున్న గురురాజుని ఆ ఇన్స్పెక్టర్ దాదాపుగా ఈడ్చుకుంటూ వెళ్లి జీపు వెనక సీట్లోకి చేర్చాడు. ఆ దృశ్యాలను చూసిన ఒకళ్ళిద్దరూ భయంగా తలుపుల్ని మూసేసుకున్నారు. అంతే, అంతకు మించి ఏమీ జరగదని ఆ ఇన్స్పెక్టర్కి తెలుసు.
మరో ఇరవై నిమిషాల తర్వాత ఆ ఇన్స్పెక్టర్ డ్రైవ్ చేస్తున్న జీప్ చాలా దూరంలో ఉన్న ఓ నిర్మానుష్య ప్రాంతం దగ్గర ఆగింది. ఓసారి చుట్టూ చూసి గురురాజు శరీరాన్ని, జుట్టుని ఓ చేత్తో, ప్యాంట్ని ఓ చేత్తో పట్టుకుని దబీమని కింద పడేశాడా ఇన్స్పెక్టర్. ప్యాంటు వెనక సరుణ చిరిగేసరికి అసహ్యంగా చూస్తూ కళ్ళు చికిలించాడు. సమాధుల మధ్యకి గురురాజు శరీరాన్ని లాగేశాక తాపీగా సిగరెట్ ముట్టించాడు. మరో నిమిషం తర్వాత డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతూ చుట్టూ చూశాడు మళ్ళీ. ఎక్కడా ఏమాత్రం నరసంచారం లేని నిర్మానుష్య ప్రదేశం అది. జీపులో పక్క సీటు కింద ఉన్న ఫుల్ బాటిల్ని ఓపెన్ చేసి రెండు గుక్కలు తాగాడు గటగట. గొంతు బొగ్గున మండినట్టయింది. ఆ బాటిలిచ్చిన లోకనాథం గొంతు ఇంకా వినిపిస్తోందా చెవుల్లో. Thanks bye, వాడి పీడ వదిలించావు. మళ్ళీ నా జోలికి వస్తాడంటావా? కొద్దిగా అనుమానం తొంగి చూసిందా గొంతులో. బ్రతికుండగా రాడు, చిరాగ్గా జవాబిచ్చాడా ఇన్స్పెక్టర్ జీపుని స్టార్ట్ చేస్తూ. శరీరం హూనమై పచ్చి పుండిలా మారిపోయినా మనసులో కసి ఏమాత్రం తగ్గలేదు గురురాజులో. ఆకలి, దాహం, నిస్త్రాణతో కనురెప్పలు బరువుగా మూతలు పడిపోతున్నాయి. ఇంకా కొద్దిసేపు తను అదే స్థితిలో ఉంటే చావు తప్పదని అర్థమవుతోంది అతనికి. ఎక్కడ్నుంచో వచ్చిన ఓ నల్లకుక్క నాలుగడుగుల దూరంలో కూర్చుని అతని వైపు గుర్రుగా చూస్తోంది. బాధగా కదిలాడతను కొద్దిగా. లేవాలి, లేచి ఈ శ్మశానంలోంచి ముందు బయటపడాలి. విల్పవరంతా కేంద్రీకరించి కదులుతున్నాడు నేలబారుగా పాకుతూ. రెండు నిమిషాల తర్వాత ఫలించింది అతని ప్రయత్నం. కుడి చేతికి ఆధారంగా ఏదో సమాధి తగిలింది అతనికి. దాని అంచుని చేతితో నొక్కిపట్టి ఊతంగా చేసుకుని కొద్ది కొద్దిగా లేవడానికి ప్రయత్నిస్తున్నాడతను. గట్టిగా ఊపిరి పీల్చి వదులుతున్నాడు. ఆయాసంగా, నీరసంగా ఏ క్షణాన్నైనా స్పృహ తప్పేలా ఉంది మళ్ళీ. ఈలోగానే లేవాలి, వెళ్ళాలి. దీనికంతటికీ కారణమైన ఆ ఇన్స్పెక్టర్ని, నయవంచన చేసిన లోకనాథాన్ని, తన ఈ దుస్థితికి కారణమైన వర్షని. వర్ష గుర్తుకు రాగానే ఉక్రోషంతో అతని నాసికాపుటాలు అదిరిపడుతున్నాయి. అవును, వర్షే, వర్షే. తన జీవితంలో ప్రతి ఓటమికి, వినాశానికి వర్షే కారణం. వర్షని, వర్షని కసితీరా పగ చల్లారేలా ఆలోచిస్తుండగానే మైకం మగతలా కమ్మేసింది అతన్ని మళ్ళీ. ఉదయం ఆరు గంటలు. బిల్డింగ్ ముందున్న తులసికోటలో నీళ్లు పోస్తున్న సువర్చల ఆకాష్ వాళ్ల బిల్డింగ్ కేసి చూసింది ఎప్పట్లాగే. సరిగ్గా అదే సమయానికి బాల్కనీలోంచి నవ్వుతూ పలకరిస్తోంది హిమవర్షావిణ్ణి. ఆ బిల్డింగ్లోకొచ్చిన నాలుగేళ్లలోనూ క్రమం తప్పకుండా సాగే దినచర్యది. నిజానికి సువర్చల గారితో అంత చెప్పుకోదగ్గ పరిచయం లేదు వర్షకి. మొదటిసారి ఆ బిల్డింగ్లోకి వచ్చిన రోజు అదే ముఖంతో పలకరించింది ఆవిడ ఆత్మీయంగా. సుమారు యాభై ఏళ్ల వయసుంటుంది ఆవిడికి. ఆ ఇంట్లో ఆవిడ, ఆవిడ భర్త తప్ప ఎవరూ ఉండరు. ఉన్న ఇద్దరు కొడుకులు అమెరికాలో పెద్ద డాక్టర్లు. ఎప్పుడో ఏడాదికొకసారి వచ్చి వారం పది రోజులుండి వెళతారు అంతే.
అందుకే సువర్చల గారికి వర్షంటే అభిమానం. ఆ అభిమానం శ్రీకాంత్ పుట్టాక మరింతగా ఎక్కువైంది. పరిచయం పెరిగాక కూడా ఒకటి రెండు సార్లు మాత్రమే వాళ్ళింటికి వెళ్ళింది వర్ష. ఆవిడ భర్త అవిటివాడు. ఏ తోడు లేకుండా మంచం మీద నుంచి కదలలేడు. పక్షవాతంతో ఎడమకాలు చెయ్యి పడిపోయాయి. కొడుకులు తమతో వచ్చి అమెరికాలో సెటిల్ అయిపోమంటారు. కానీ ఆ వృద్ధ దంపతులకిష్టం లేదు. వీలైనప్పుడల్లా శ్రీకాంత్ని తమ బిల్డింగ్లోకి పిలుస్తుంది ఆవిడ. తీరిక దొరికినప్పుడల్లా గోడ దాటి ఆవిడతో వెళ్ళిపోతాడు శ్రీకాంత్. వాడి మాటంటే అల్లరంటే అమితమైన ఇష్టం ఆవిడికి. అయినా ఒక్కసారి కూడా ఈ నాలుగేళ్లలోనూ వర్ష వాళ్ళింట్లో అడుగు పెట్టలేదావిడ. ఎన్నోసార్లు రమ్మందామని నోటిదాకా వచ్చినా ఆవిడ మనస్తత్వం కొద్దిగా అర్థం చేసుకున్న వర్ష మౌనంగా ఉండిపోయింది. అయినా తెల్లవారగానే ప్రతిరోజు తులసికోట దగ్గర శుభ్రంగా స్నానం చేసి రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టుతో నవ్వుతూ పలకరిస్తుంది సువర్చల వర్షని చూడగానే. తులసికోట చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ తలెత్తింది ఆవిడ మళ్ళీ. రోజూలా వర్ష నవ్వుతూ కనిపించలేదావిడికి. అనుమానంగా మరోసారి ప్రదక్షిణ చేశాక మళ్ళీ చూసింది వర్ష వాళ్ల బాల్కనీ వైపు. సరిగ్గా అప్పుడు అలసిపోయినట్టు బద్ధకంగా నిద్రముఖంతో కనిపించాడు ఆవిడికి శ్రీకాంత్. ఆవిడ్ని చూడగానే బిగ్గరగా అరిచాడు. Good morning aunty. ఏం శ్రీకాంత్, మమ్మీ లేవలేదా? అడిగింది ఆవిడ. డాడీ నిన్న ఊరెళ్లారుగా, ఇవాళ ఆదివారంగా, అందుకే మమ్మీ ఇంకా లేవలేదు. నాకేమో మెలకు వచ్చేసింది, అందుకే లేచేశాను. ఆరిందలా చేతులూపుతూ చెబుతున్న శ్రీకాంత్ని చూస్తూ మురిపెంగా నవ్విందావిడ. మరైతే మధ్యాహ్నం వస్తావా? ఓ తప్పకుండా వస్తా. మరి క్యాడ్బరీ చాక్లెట్ ఇస్తావా? తప్పకుండా. రమ్మన్నట్టుగా చెయ్యూపింది సువర్చల. సరిగ్గా అదే సమయానికి హోటల్ రూంలో బద్ధకంగా రగ్గుని తోసేస్తూ లేచాడు ఆకాష్. లేవగానే అర్థమైంది అతనికి తను ఇంట్లో లేడని. ఆ రోజే కాదు, ఇల్లు దాటి బయటకొచ్చిన ప్రతిసారి దాదాపుగా అదే ఫీలింగ్ మెదులుతోంది అతనిలో. లేవగానే తనున్నది తమ ఇంటి బెడ్రూంలో కాదనే వాస్తవం మనసుని చేదుగా చేసేస్తుంది. ఆ మూడ్లోంచి బయటపడ్డానికి ప్రయత్నిస్తూ బాత్రూం వైపుకి కదలబోయాడు ఆకాష్. సరిగ్గా అప్పుడు మోగిందా కాలింగ్ బజర్. తలుపు తెరవగానే ప్రత్యక్షమయ్యాడు producer Sadasivarao personal assistant. Good morning Akash గారు అంటూ. మరో గంట తర్వాత హోటల్ నుంచి సరాసరి సదాశివరావు ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళాడు ఆకాష్. అతన్ని చూడగానే ఎంతో ఆదరంగా రిసీవ్ చేసుకున్నాడు సదాశివరావు. టిఫిను కాఫీలు పూర్తయ్యాక సరాసరి డిస్కషన్లోకి వచ్చేశారు. ఆకాష్ గారు, ఫైనల్ జస్టిస్ నవలని నేను పూర్తిగా ఎక్కడా స్కిప్ చేయకుండా చదివాను. లైన్ పర్ఫెక్ట్గా ఉంది. కొద్ది మార్పులతో మంచి సబ్జెక్టుగా తయారు చేయొచ్చు. సోఫాలో వెనక్కి వాలి ఆయన చెప్పేది వింటున్నాడు ఆకాష్. సదాశివరావుతో పాటు అతని తమ్ముడు production manager, assistant director Haranath ఉన్నారా గదిలో.
దాదాపు గంటసేపు చర్చ జరిగాక చెప్పాడు ఆకాష్. ఓకే, మీరు సూచించిన మార్పులతో వన్ లైన్ ఆర్డర్తో సాయంత్రానికల్లా కథని మళ్ళీ చెప్తాను. That's good. సంతోషంగా తలూపి ఆకాష్ చేతివైపు తన చేతిని కదిల్చాడు సదాశివరావు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి. అప్పుడు గమనించాడు ఆకాష్, సదాశివరావుకి రెండు కాళ్లు లేవు. అందుకే తనని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి హోటల్కి రాలేదు. ఒక్క క్షణం బయటకొస్తుంటే మెల్లిగా చెప్పాడాయన. ఓకే మిస్టర్ ఆకాష్, ఈ సినిమాకి మీరు కథ రచయితే కాదు, డైరెక్టర్ కూడా. కమర్షియల్గా ఎలా చేస్తే సక్సెస్ అవుతామో బాగా ఆలోచించి మరీ ఫైనలైజ్ చేయండి. తప్పకుండా, నమ్మకంగా చెప్పాడు ఆకాష్. చురుక్కుమని సూర్యకిరణాలు కంటిరెప్పల్ని తాకుతుంటే మెలకు వచ్చింది గురురాజుకి. కళ్ళు తెరచి చూసేసరికి బయటంతా తెల్లగా ప్రకాశవంతంగా కనిపిస్తోంది. My God, తను ఈ సమాధుల మధ్య స్పృహ లేకుండా రాత్రంతా పడున్నాడా? ఒక్కసారి ఒళ్ళు జలదరించింది అతనికి. మరోసారి చుట్టూ చూశాడు గురురాజు. దూరంగా, చాలా దూరంగా ట్రాఫిక్ శబ్దాలు వినిపిస్తున్నాయి. వెహికల్స్ కదులుతున్న చప్పుళ్ళు, హారన్ మోతలు. కనీసం తొమ్మిది గంటలే ఉండాలి అనుకున్నాడు అతను మనసులోనే. తన తల వెనక ఆసరాగా ఉన్న సమాధి వైపు ఒకసారి నిర్లిప్తంగా చూశాడు గురురాజు. రాత్రంతా శ్మశానంలో గడపడంతో నీరసంతో పాటు ఓ విధమైన నిర్లిప్తత చోటు చేసుకుంది అతనిలో. జరిగింది గుర్తు తెచ్చుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. అలాగే జైల్లో ఉన్న ఏడేళ్ల కాలంలో తన వైపు సూటిగా చూడ్డానికి కూడా కొంతమంది సెంట్రీలు భయపడేవాళ్లు అనేది నిజం. తన కళ్ళను చూస్తే ఏ క్షణాన్నైనా మర్డర్ చేసేందుకు సిద్ధంగా ఉన్న ఉన్మాది కళ్ళలా కనిపిస్తాయని భయం భయంగా చెప్పాడు తోటి ఖైదీని ఓసారి నిలదీసి అడిగితే. ఏడేళ్లపాటు జైల్లో ఉండి బయటకొచ్చిన మరుక్షణం తన జీవితాన్ని నాశనం చేసిన వర్ష మీద పగ తీర్చుకోవాలనే తన నిర్ణయం బయటికి రాగానే ఎందుకింత కన్ఫ్యూజన్గా మారింది? రాగానే అసలు తను వాళ్ళింటికి వెతుక్కుంటూ ఎందుకు వెళ్ళాడు? రోడ్డు మీద కనిపించిన రవళి తన మనసుని ఎందుకింత కన్ఫ్యూజన్కి గురిచేసింది? మోసంతో తమ ఇంటిని కాజేసిన బాబాయ్ పోలీస్ ఇన్స్పెక్టర్ సహాయంతో చావచితగొట్టించి ఈ వల్లకాట్లో పారేస్తే తనేం చేయగలిగాడు? అసలు తనేం చెయ్యాలిప్పుడు? ఆలోచనలతో తల పగిలిపోతున్నట్లు అనిపిస్తే బలంగా కణతలు రుద్దుకున్నాడు. తలంతా దిమ్ముగా ఉంది. ఒళ్ళంతా మొద్దుబారిపోయినట్టు, నరాలన్నీ బీసుకుపోయిన ఫీలింగ్. నిమిషం తర్వాత లేచాడతను ఓపిక తెచ్చుకుంటూ. సమాధుల మధ్య నుంచి నడుస్తుంటే ఒళ్ళు తూలుతోంది. పడిపోకుండా ఆసరాగా వాటిని పట్టుకుని నడుస్తున్నాడు. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత రోడ్డు కనిపించేంత దగ్గరకొచ్చాక ఆగాడు గురురాజు. బట్టలు చిరిగిపోయి శరీరం దుమ్ము కొట్టుకుపోయి దాదాపుగా ఓ బిచ్చగాళ్లా కనిపిస్తోంది అతని రూపం. తనని తాను చూసుకుంటే బాధ, ఏడుపు లాంటి భావాలేమీ మెదలడం లేదు అతనిలో. తనని స్థితికి తీసుకొచ్చిన వర్షరూపం గుర్తుకొస్తోంది అంతే. ఉదయం ఎనిమిది గంటలు. స్టార్ ప్లస్లో the star kid show వస్తోంది. అప్పటికే చకచకా తయారై టీవీ ముందు కూర్చున్నాడు శ్రీకాంత్. ఆదివారం పూట ప్రోగ్రాంని వదిలి టీవీ ముందు నుంచి కదలడు వాడు. స్నానం చేసి ఇస్త్రీ చీర కట్టుకుని హాల్లోకి వచ్చింది వర్ష. ఆకాష్ లేని రాత్రంతా మగత నిద్రే, అందుకే బద్ధకంగా ఉందామెకి.
ఏమీ తోచడం లేదు. లేచి బాల్కనీలోకి వచ్చింది. అప్పుడే దండం మీద బట్టలారేస్తూ కనిపించింది సువర్చల. Good morning. వర్షని చూడగానే నవ్వుతూ పలకరించింది. గుడ్ మార్నింగ్ తను నవ్వుతూ జవాబిచ్చింది వర్ష. అబ్బాయి ఊరెళ్ళాడా? ఎవరు చెప్పారు? ఆశ్చర్యంగా చూసింది వర్ష. నీ కొడుకే. ఆరో గంటకి ఇవాళ నువ్వు లేవలేకపోయినా శ్రీకాంత్ లేచి గుడ్ మార్నింగ్ చెప్పాడు. అది రాత్రి నిద్రపట్టక నసిగింది వర్ష. పోనీ ఓ పనిచేయరాదు? ఏంటన్నట్టు తలెత్తింది వర్ష. ఎప్పుడూ పిలిచే అవకాశం రాలేదు నాకు. నువ్వు శ్రీకాంత్ ఈ పూట మా ఇంట్లో భోంచేయరాదు? ఎందుకండి మీకు శ్రమ? మొహమాటంగా అంది వర్ష. శ్రమ కాదు వర్ష, నిజంగానే చెబుతున్నా. ఆ అబ్బాయి లేడుగా, రాకూడదు. గోడ అవతల ఆవిడ, బాల్కనీలో తను. పది క్షణాల తర్వాత సరేనని తలూపింది వర్ష. శ్రీకాంత్కి పాయసం ఇష్టం కదూ, అలాగే గులాబ్ జాములు కూడా చేస్తాను ఉత్సాహంగా చెబుతోంది ఆవిడ. మధ్యాహ్నం పన్నెండు గంటలు. చాలా రోజుల తర్వాత ఆవిడ కొసరు కొసరు వడ్డిస్తుంటే తింటున్న వర్షకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్రీకాంత్ కబుర్లతో అల్లరి పెడుతున్నాడు ఆవిడ్ని. మాటల మధ్య చెప్పింది వర్ష. ఆవిడ దగ్గర ఏ దాపరికము లేకుండా అన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది ఆమెకి. వెరీ గుడ్, అయితే మీ ఆయన రచయితే కాకుండా సినిమా డైరెక్టర్ కూడా కాబోతున్నాడన్నమాట. ఏం సినిమాలో ఇప్పటికే మనిషి ఊపిరాడని బిజీతో ఉంటున్నాడు. ఈ లోకంలో అడుగు పెడితే ఇక కంటికి కనిపించడం కూడా అపురూపమైపోతుందేమో నిట్టూర్చింది వర్ష. ఎవరి సినిమా అన్నావు? సదాశివరావు గారని పెద్ద నిర్మాతలేండి చెప్పిందామె. సదాశివరావు గారంటే సదాశివ ప్రొడక్షన్స్ కాదు, చాలా పెద్ద బ్యానర్, నిజంగా మంచి అవకాశం. వీడియోలో తరచూ సినిమాలు చూసే సువర్చలకి సినిమా సంస్థల పేర్లు కూడా బాగా జ్ఞాపకమే. జవాబుగా చిన్నగా నవ్వింది వర్ష. అదే క్షణంలో రెండు వందల గజాల దూరంలో ఉన్న వర్షింట్లో ఫోను నిర్విరామంగా మోగి మోగి రెస్పాన్స్ లేకపోవడంతో ఆగిపోయింది. అరగంట నుంచి ఫోన్ కోసం ప్రయత్నించిన ఆకాష్ చిరాగ్గా రిసీవర్ని క్రెడిల్ చేశాడు. వర్ష ఎక్కడికెళ్ళుంటుంది? తను లేకుండా అసలు బయటికే వెళ్ళదే, పైగా ఇవాళ ఆదివారం కూడాను. ఆలోచనలతో కాలం గడిచిపోతుంటే చిరాగ్గా తల విదిలించి సోఫాలో కూర్చున్నాడు. హోటల్ రూంలోకి వచ్చి భోంచేశాక అసిస్టెంట్ డైరెక్టర్ హరినాథ్తో కలిసి సిట్టింగ్ మొదలుపెట్టాడు. మరో పది నిమిషాల్లో వర్ష సంగతి, ఇంటి సంగతి అన్నీ మరిచిపోయి డీప్ డిస్కషన్లో మునిగిపోయాడు ఆకాష్. మధ్యాహ్నం ఒంటి గంట. కడుపులో ఆకలి కరకరమంటోంది. జేబులో పైసా లేదు. జైల్లో పనిచేసినందుకు ఇచ్చిన కొద్దిపాటి డబ్బు నిన్నటితోనే ఖర్చయిపోయింది. మిగిలిన చిల్లర కాస్త ఎక్కడో జారిపోయి ఉంటుంది లోకనాథ్ ఇంట్లో దెబ్బలు తినడంలో. నిస్త్రాణతో కళ్ళు తిరుగుతుంటే అడుగులో అడుగు వేసుకుంటూ రోడ్డు పక్కనే కూర్చుండిపోయాడు గురురాజు. జేబులో పైసా లేదు, ఒంట్లో సత్తువ లేదు, కడుపులో ఆకలి, కళ్ళల్లో కసి, ఇవి మిగిలాయి. ఏం చెయ్యాలన్నా ముందు తను కోలుకోవాలి. కళ్ళెత్తి చూశాడతను. ఎదురుగా ఏదో బండి మీద రకరకాల తినుబండారాలు అమ్ముతున్నారు. ఘుమఘుమ వాసనలు ముక్కులు అదరగొడుతున్నాయి. అతి కష్టం మీద చూపుల్ని పక్కకు తిప్పాడతను.
అప్పుడు ఆకర్షించింది అతన్ని కొద్ది దూరంలో ఉన్న బోరింగ్ పంపు. ఓపిగ్గా వంద గజాల దూరంలో ఉన్న అక్కడికి నడిచి కడుపు నిండా నీళ్లు కొట్టుకు తాగాక కాస్త ప్రాణం లేచొచ్చింది. చల్లని నీళ్లు కళ్ళని, బుగ్గలని, మెడని హాయిగా తాకుతుంటే బాధలన్నీ మరిచిపోయిన అనుభవం. జీవితంలో చాలా రోజుల తర్వాత మళ్ళీ అమ్మ గుర్తొచ్చింది అతనికి. మనిషి భరించలేని విషాదాన్నైనా పట్టలేనంత సంతోషాన్నైనా దాచుకోలేడు. ఆ ఎమోషన్ తప్పనిసరిగా బయటికి తోసుకుంటూ దూకుతుంది కన్నీళ్లుగా. ఏడుస్తున్నాడతను తనని, తన స్థితిని, తనని స్థితికి తెచ్చిన వర్షని తలుచుకుంటూ. పావుగంట తర్వాత గట్టిగా ఊపిరి పీల్చి వదులుతూ తలెత్తి చూశాడు ఆకాశంలోకి. ఆ పూట చలిగాలితో కలిసి మంచు తుఫాను ముంచుకు రాబోతుందనే సంకేతంలా మిట్ట మధ్యాహ్నమే చల్లగా వణికించేలా మారుతోంది క్రమంగా.